Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కాపు ఉద్యమకారులపై కేసులు కొట్టేసిన తీర్పుకు సంబంధించి తిరిగి అప్పీలుకు వెళ్లాలని నిర్ణయించింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ముద్రగడ సహా పలువురిపై కేసులు కొట్టేస్తూ గతంలో విజయవాడ రైల్వే కోర్టు తీర్పునిచ్చింది. కాపు ఉద్యమకారులపై కేసులు కొట్టేసింది గత ప్రభుత్వం. తుని ఘటనలో కాపు ఉద్యమకారుల కేసులపై మళ్లీ విచారణ జరపాలని తాజాగా నిర్ణయం తీసుకుంది. హైకోర్టులో అప్పీల్ చేయాలని పీపీని ఆదేశిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి విశ్వజిత్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. 2023 మే 1వ తేదీన తుని ప్రమాద కేసును కొట్టేసింది విజయవాడ రైల్వే కోర్టు. కాకినాడ జిల్లా తునిలో 2016 జనవరి 31న రత్నాచల్ ఎక్స్ప్రెస్ కు మంటలంటించారు ఆందోళనకారులు. కాపుల్ని బీసీల్లో చేర్చాలి అంటూ పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చారు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం. ఇందులో భాగంగానే 2016 జనవరి 31న నిర్వహించిన బహిరంగ సభకు వేలాది మంది తరలివచ్చారు. ఆ సభ తరువాత అల్లర్లు చెలరేగాయి. విశాఖ వైపు వెళుతున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ పై దుండగులు దాడి చేశారు. పక్కా ప్రణాళిక ప్రకారం పెట్రోల్ బాటిల్స్ తీసుకొచ్చి ఆ ట్రైన్ ని తగలబెట్టారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఘటనలో విచారణ సరిగా జరగలేదని అప్పట్లో రైల్వే పోలీసులపై కోర్టు అసహనం వ్యక్తం చేసింది. సరైన ఆధారాలు తమ ముందు ఉంచలేకపోయారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. 41 మందిపై పెట్టినవి అక్రమ కేసులుగా పరిగణిస్తున్నట్లుగా ఆ కేసును కొట్టివేసింది. ఈ తీర్పుతో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం, దాడిశెట్టి రాజా సహా మరికొంతమంది ఊపిరి పీల్చుకున్నారు. రైల్వే పోలీసులు సరైన ఆధారాలు చూపించలేకపోయారన్న కోర్టు కేసును 2023 మే 1వ తేదీన కొట్టేసింది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా మళ్లీ విచారించాలని నిర్ణయం తీసుకుంది.